రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించే పనులకు ప్రాధాన్యతనిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నారాయణ అన్నారు. శనివారం సాయంత్రం తుడా కార్యాలయంలో తిరుపతి నగరపాలక సంస్థ తుడా అధికారులతో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను కమిషనర్ ఎన్ మౌర్య, తుడా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను V C Shubham Bansal power point presentation ద్వారా వివరించారు. ప్రజలకు అవసరమైన త్రాగునీటి వసతి, డ్రైనేజీ సమస్యలు, రోడ్లకు మొదటి ప్రాధాన్యతనివ్వాలని మంత్రి నారాయణ అధికారులకు సూచించారు. తుడా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని తుడా వైస్ చైర్మన్ శుభం బన్సల్ను ఆదేశించారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద వంద శాతం డ్రైనేజీ కాలువల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ పనులను మూడు దఫాలుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నామన్నారు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో డ్రైనేజీ కాలువలు పూర్తి చేసేందుకు ఎనభై కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేశారని, ముందుగా యాభై కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించేందుకు డిపిఆర్ సిద్ధం చేసి టెండర్లు పిలుస్తామని తెలిపారు. ఈ నిధులతో మొదటి దశలో వంద శాతం పూర్తి చేసి రెండవ దశ కూడా కొంత పూర్తి చేస్తామని తెలిపారు. నగరంలో ప్రజలకు ప్రతిరోజు త్రాగునీరు అందించేందుకు ఎనభై కోట్ల రూపాయల నిధులు అవసరమని తెలిపారు. ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ ప్రకటించామని, వాటి ద్వారా కూడా నిధులు వస్తాయని, అన్ని అభివృద్ధి పనులు చేస్తామని తెలిపారు. తుడా ఆధ్వర్యంలో లేఅవుట్లు వేసి విక్రయించారని తెలిపారు. కొంత నిధులు వచ్చాయని, డిసెంబర్లోపు మరో నలభై ఐదు కోట్ల రూపాయలు వస్తాయని, వాటితో అభివృద్ధి పనులు మరింత వేగంగా జరుగుతాయని తెలిపారు. మంత్రికి Andhra Pradesh greenery and beautification corporation chairperson Sugunamma, Yadav corporation chairman Narasimha Yadav స్వాగతం పలికారు. సమీక్షా సమావేశంలో నగరపాలక సంస్థ, తుడా అధికారులు పాల్గొన్నారు.
తిరుపతి యొక్క మున్సిపాలిటీ మరియు అర్బన్ అథారిటీస్ మీద ఈరోజు రివ్యూ జరిగింది. ఇందులో పర్టికులర్గా ఒక స్పెసిఫిక్ పాయింట్ మీద discussion, urban infrastructure, urban fund అనే దాని మీద యాక్చువల్గా ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, జనరల్గా డ్రైన్స్ అనేవి రైనీ సీజన్లో వర్షం పోవటానికి, అదేవిధంగా యూజ్డ్ వాటర్ పోవటానికి ఉపయోగిస్తాం. ఆ డ్రైన్స్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద యాక్చువల్గా అధికారులు అటు పబ్లిక్ హెల్త్ వాళ్ళు దాని మీద వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే phase one, phase two, phase three. Phase one వచ్చి ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అవుతుంది. ఫేజ్ టూ మళ్ళీ five thousand crores, phase three వచ్చేళ్ళకే eighteen thousand crores. అంటే రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్స్టెండెడ్ ఏరియాలతో కూడా కలిసి చేయాలంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుంది. అయితే పాపులేషన్ ఎక్కువగా ఉండి, డెన్సిటీ ఎక్కువగా ఉండి, డ్రైన్స్ లేని యొక్క ఏరియాలో దాన్ని ఫేజ్ వన్ అన్నాం. ఫస్ట్ అది కంప్లీట్ చేస్తే ninety five percent of the houses ఉన్న దగ్గర డ్రైన్స్ వస్తాయి. దానికి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. ఈ ఐదు వేల కోట్లకు సంబంధించి ఒక ఫోర్ థౌజండ్ క్రోర్స్ యాక్చువల్గా ఒక అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి ఏర్పాటు చేశారు. దాని మీద ఏంటంటే ప్రతి మున్సిపాలిటీని ఈ యొక్క డ్రైన్స్ని కంప్లీట్ చేయడానికి వాళ్ళని డిపిఆర్లు తయారు చేసి వీలైన తొందరలో పంపిస్తే వెంటనే టెండర్లు పిలిచి అవన్నీ కూడా రాబోయే one and half years two years complete చేయాలనేది మెయిన్ ఉద్దేశం. ఈరోజు విజయవాడ సారీ మన యొక్క తిరుపతి మున్సిపాలిటీలో దీని మీద రివ్యూ చేశాను. చేస్తే సుమారుగా వాళ్ళకంటే ఉన్న డ్రైన్స్ని phase one, phase two, phase three మొత్తం కంప్లీట్ కావాలంటే ఎనభై కోట్లు కావాల్సి వస్తుంది సుమారుగా ఎస్టిమేట్ చేశారు. దాంట్లో యాక్చువల్గా ఒక యాభై కోట్ల రూపాయల వరకు అయ్యే డ్రైన్స్కి ఫేజ్ వన్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యేటట్టుగా, ఫేజ్ టూలో కూడా కొంత అయ్యేటట్టుగా ఎస్టిమేషన్ చేసి డిపిఆర్ పంపిస్తే ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేసి దాన్ని టెండర్ పిలుస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుపతి మున్సిపాలిటీకి ఎవ్రీడే వాటర్ ఇవ్వాలంటే ఎయిటీ క్రోర్స్ యాక్చువల్గా కావాలి. దానికి కూడా ఎలా చేయాలనేది యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు అనౌన్స్ చేస్తున్నాం. దాని మీద కూడా కొంత అమౌంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వీటితోటే తిరుపతి మున్సిపాలిటీకి రాబోయే రెండు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరికి ప్రతిరోజు డైలీ వాటర్ ఇచ్చేది ఒకటి, తర్వాత drains, roads hundred percent complete చేసేటట్టుగా ఉన్న ఫైనాన్స్తో రాబోయే ఫైనాన్స్తో ప్లాన్ చేయటం జరిగింది. అదేవిధంగా అర్బన్ అథారిటీ వాళ్ళైతే ఆల్రెడీ కొన్ని లేఅవుట్స్ వేసి సేల్స్ కొన్ని చేస్తున్నారు, కొన్ని సేల్స్ చేస్తున్నారు. వాళ్ళు కూడా యాక్చువల్గా డిసెంబర్ లోపల they are expecting money. December లోపల ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒక ఫార్టీ ఫైవ్ క్రోర్స్ వరకు యాక్చువల్గా వాళ్ళు వేసిన లేఅవుట్స్లో రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది వస్తే కూడా వా ఆ అమౌంట్తో కూడా యాక్చువల్గా ఈ యొక్క డ్రైన్స్కి రోడ్స్కి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమన్నాం. ఆ విధంగా వచ్చిన మనీ రాబోయే మనీతో ఎలా చేయాలనేది ఈరోజు అటు అర్బన్ అథారిటీ వీసీ గారితోనూ కమిషనర్ గారితో డిస్కస్ చేయటం. దాని మీద ప్రజాప్రతినిధులు కూడా కొన్ని రిక్వెస్ట్ అడిగారు. One or two roads complete అయ్యి కొద్దిగా ఒక half kilometre, one fourth kilometre pending ఉన్నాయి, అవి కంప్లీట్ చేయమంటే ఇమీడియట్గా వీసీ గారు అవి టేకప్ చేసి కంప్లీట్ చేస్తా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు మెయిన్గా డ్రైన్స్ అండ్ డ్రింకింగ్ వాటర్ మీద డిస్కషన్ జరిగింది. ఓకే, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో అది అక్కడక్కడ లీక్ అవుతుందని యాక్చువల్గా మేడం గారు కూడా చెప్పారు, చేశారు. అది దాన్ని కూడా యాక్చువల్ వర్కౌట్ చేయమన్నా. ఫస్ట్ ఆ డ్రైన్స్లో బ్లాక్స్ ఏమన్నా ఉంటే దాన్ని యాక్చువల్గా దాని మీద వర్కౌట్ చేయమన్నాం. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ మళ్ళీ టేకప్ చేయాలంటే చాలా అమౌంట్ అవుతుంది. యాక్చువల్గా అది కూడా డిస్కస్ చేసాం. ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిన తర్వాత యాక్చువల్గా ఇవి కంప్లీట్ అయిపోతే రోడ్స్ డ్రైన్స్ అయిపోతే తర్వాత దాన్ని టేకప్ చేస్తానని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. దాన్ని కూడా వర్కౌట్ చేయమని చెప్పాం.
సార్, సిఓసి బిల్డింగ్ మొండి గోడలతో ఉంది సార్.
ఏంది
సిఓసి బిల్డింగ్
స్మార్ట్ సిటీ
అది మొండి గోడలతో ఉంది. ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయ్యింది.
చెప్పారు. దానికి కూడా ఎయిటీన్ క్రోర్స్ కావాలంట యాక్చువల్గా, అంతేనా?
అంటే ఇప్పుడు వర్క్ మనం స్టార్ట్ చేసేసి అట్లీస్ట్ కంప్లీట్ చేయడానికి సార్.
అది ఎంత అవుతుంది కంప్లీట్గా?
మామూలుగా అయితే మొత్తం ninety crores sir, seventeen crores ఇచ్చాము. ట్వంటీ క్రోర్స్ అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ వర్క్ వస్తుంది సార్.
దాని మీద కూడా యాక్చువల్గా డిస్కస్ చేసాం యాక్చువల్గా. అయితే ఫస్ట్ ఏంటంటే ప్రజలు ఇమీడియట్గా కోరుకునేది డ్రింకింగ్ వాటరు, రోజు వాడే used water, toilets, bathroom, kitchen నుంచి వచ్చే వాటరు బయటికి ఫ్రీగా వెళ్ళిపోవాలని కోరుకుంటారు, లైట్స్, రోడ్స్. అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇస్తుంది. దాంతో యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు ఇన్కంప్లీట్గా ఉన్న తుడా బిల్డింగ్ కావచ్చు, ఈ యొక్క మున్సిపల్ వాళ్ళు టేకప్ చేసిన బిల్డింగ్ కావచ్చు, అదేవిధంగా అనేక మున్సిపాలిటీస్లో బిల్డింగ్స్ టేకప్ చేస్తున్నారు. వాటిని కూడా ఇవి టేకప్ చేసిన తర్వాత వాటిని కూడా టేకప్ చేసి చేయటం జరుగుతుంది.
గత ఇరవై ఏళ్ళుగా కూడా కొన్ని ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా డ్రైనేజ్ నీళ్లు ఇళ్లలోకి అవన్నీ కూడా చూస్తున్నారు కానీ పరిశీలిస్తామని చెప్తున్నారని చేయని పరిస్థితి. ఈరోజు తల్లార్పు పడిన వర్షానికి ఒక ప్రాంతం మొత్తం ఇలా మునిగిపోయింది.
అందుకనే ఇప్పుడు నేను చెప్పింది
ఇయర్స్గా పరిశీలిస్తున్నారు కానీ
దానికి శాశ్వత పరిష్కారం రీవాంప్ చేయాలి సార్.
అందుకనే ఎక్కడది, ఏ ఏరియాలో?
సరే, సంజయ్ గాంధీ కాదు
అంటే డ్రైన్స్ లేవా? డ్రైన్స్ లేవా ఎట్లా?
డ్రైన్ ఉంది సార్, కానీ ఇళ్ళలోకి నీళ్ళు ప్రతిసారి వర్షం పడినప్పుడు
లోతట్టు ప్రాంతాలు లక్ష్మీపురం కానీ వర్షాలు
ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కదా సార్ వెళ్తున్నాం కానీ మనం దాన్ని పరిష్కారం చేయలేము.
Outfall area sir, outfall area
Kapil Theertham దగ్గర ఒక చెక్ డ్యామ్ డ్యామ్ ఒకటి కడితే ఆ నీళ్ళంతా, కొండ నీళ్ళంతా తిరుపతి పడిపోతాం సార్.
కళ్యాణ్ కపిల్ తీర్థం
అక్కడ డ్యామ్ ఒకటి కడితే ఈ తిరుపతికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏం చేయాలంటారు?
మాల్వాడి గుండం కపిల్
అవును, కపిల్ తీర్థం ఉంది.
తిరుపతిలోకి వచ్చేస్తున్నాయి, దిగువ ప్రాంతాల్లో ఉండేదంటే మునిగిపోతాను. దాన్ని ఎప్పుడో పదహైదేళ్ళ ముందు, ఇరవై ఏళ్ళ ముందు మళ్లించాలి బాలాజీ రిజర్వాయర్ అనేసి పెట్టారు ప్రపోజల్.
డ్రైవ్ డైవర్ట్ చేయాలి.
ఆ వాటర్ డైవర్ట్ చేయాలి. అది చేస్తే ఇవన్నీ జరగదనేది జరగదు.
అది మూడు వందల కోట్ల దాకా అవుతుంది అనేసి ఎస్టిమేట్ వేసారు.
నాకు తెలుసు తెలుసు నాకు తెలుసు అయినా అంటే ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు అనుకున్నది ఏంటంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వీటన్నిటి ఇప్పుడు నేను చెప్పిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి ఫస్ట్, ఆ తర్వాత మీరు చెప్పినట్టు ఏంటంటే ఏదైతే పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయో, ఇప్పుడు మీరు చెప్పింది ఒక మూడు వందల కోట్లే అవుతుంది యాక్చువల్గా. మళ్ళీ అండర్ గ్రౌండ్ ట్రైన్ చేయాలంటే ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందల కోట్లు అవుతుంది. వాటిని నెక్స్ట్ ఫేజ్లో తీసుకొని చేయటం జరుగుతుంది.
తాత్కాలికంగా ఫారెస్ట్కి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంది సార్, ఫారెస్ట్కి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంది సార్.
ఆ.
దీన్ని డైవర్ట్ చేసుకోవచ్చు సార్, ఒకవేళ చేసుకోండి చేసుకోవచ్చు సార్.
అక్కడ ఒక చిన్న ఇది డ్యామ్
ఏంది మేడం అది?
మామూలుగా అయితే what ever ఈ వాటర్ సార్ ఎంత లో లయింగ్ ఏరియా సార్ మనకి అవుట్ ఫాల్ ఏదైతే
అంటే వాళ్ళు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, అక్కడ డైవర్ట్ చేయొచ్చు అంటున్నారు.
ఫారెస్ట్ ఆఫీస్ వెనకాల చాలా ల్యాండ్ ఉంది సార్.
ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కడ
ఓ పెద్ద చెరువు ఉంది సార్.
అక్కడ
దాన్ని పెద్ద చేస్తే
ఒకసారి స్టడీ చేయండి. you study study చేస్తారు. Okay, thank you.
పెద్ద ట్యాంక్ ఉంది, దాన్ని పెద్ద చేస్తే జరుగుతుంది.
కొత్త జిల్లాలు ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు వేస్తుండే కమిటీ జిల్లాలకు కాదు, కొత్త జిల్లాలకు కాదు, మండలాలు విలేజ్ లేదన్నా ఒక దాంట్లో ఇంకోటి కలపటానికి తీసేయటానికి ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ జిల్లాలు మార్చటం కాదు, మండలాలు విలేజ్లు అంటే ఒక జిల్లాలో ఉన్న మండలాన్ని ఇంకో జిల్లాకి యాడ్ చేయటం కానీ లేదా విలేజ్లు చేయటం కానీ దాని మీద ఇంకా కొంత టైం పడుతుంది. ఇంకా కమిటీ డిస్కస్ చేయలేదు, అందరితో చేసిన తర్వాత జరుగుతుంది. Okay, thank you.
Sir, Taj వెనకాల ఒక five acres government land occupation గురవుతుంది సార్. దాన్ని
ఏంది మీకు
అక్- అక్కడ మనం ఫెన్సింగ్ కూడా తీసేసాం సార్, గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది.
అది ఉంది సార్. మళ్ళీ వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారు.
మళ్ళీ తీసేస్తాం.
దాని మీద లీగల్గా కూడా మూవ్ అవ్వట్లేదు సార్. పొల్యూట్ అయిపోయి వాళ్ళతో ఫైవ్ ఏకర్స్ సార్ valid land.
ఏంది అది యాక్చువల్గా?
సార్, అది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, వెనుక వాటర్ బాడీ అనుకుంటా. అప్పుడు డిస్కస్ చేశాం సార్.
అవును.
సో అది చెప్తున్నాం సార్, కంట్రోల్లో పెట్టుకుంటాం.
రోడ్డు పక్కన ఉంటుంది.
అవును.
కంట్రోల్ తీసుకున్నారా తీసుకోవాలా?
చానపల్లి అప్పుడు తీసుకున్నాం సార్, మళ్ళీ ఫెన్సింగ్ చేశారు, డబ్ల్యూపీ కూడా ఉంది అనుకుంటా sir. So we are pursuing it sir.
మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
Yes.
Go ahead. Madam గారు యాక్చువల్గా ఇప్పుడే డిస్కస్ చేశారు, యాక్చువల్గా తయారు చేస్తున్నాను సార్ అని. దాని మీద ఇంకా డిస్కస్ చేయాలా, డిస్కస్ చేసి మళ్ళీ దాంట్లో ఏం చేయాలంటే పంచాయతీల దగ్గర నుంచి రిజర్వేషన్ కూడా తీసుకోవాలి యాక్చువల్గా ప్రాసెస్. ఆ ప్రా యాక్చువల్గా మేడం గారు తయారు చేసింది నేను కూడా ఇంకా చూడలేదు, త్వరలో చూసి దాని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది.